Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే రైతు భరోసా, గత ప్రభుత్వ రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి పదవి అయితే ఇస్తాం పెట్టుబడి సాయంగా అని చెప్పింది. ఇప్పుడైతే ఆ పథకం అయితే అమలు చేయాలనేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు, ప్రతిపక్ష నాయకులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. రేపైతే డబ్బులు విడుదల చేయబోతుంది. మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఎవరి వరకు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే పదహైదు వేలు తీస్తామని చెప్పారు. ఎకరానికి రెండు విడతల్లో తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి తొలి విడత సంబంధించి ఏడు వందలు అయితే డబ్బులు విడుదల చేయాలనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి డిమాండ్లు అయితే వస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్లో గెలిచి తెలంగాణలో దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇంకా ఈ పథకం అయితే అమలు చేయలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి కాబట్టి ఈ నేపథ్యంలో అధికారులు అయితే ఇప్పుడే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అడుగుల జాబితా సిద్ధం చేశారు, మార్గదర్శకాలు కూడా సిద్ధం చేశారు. మొత్తానికి అయితే రేపైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడత సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు. అంటే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా అంటే rythu bandhu సమస్య పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు. పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరు, రైతు భరోసా సమస్య పథకం అయితే అమలు చేయరు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తానికి అయితే రేపైతే ఈ డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు విడుదల చేయరు పెట్టుబడి సాయంగా. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే పెట్టుబడి సాయంగా ఎకరానికి ఇరవై వందలు డబ్బులు విడుదల చేస్తున్నారు అనేసి రేపైతే. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన వ్యూహం చేసుకోండి. Thank you watching. Thank you.